గత ప్రభుత్వాలు చేసిన శూన్యం అని వాళ్ళు వేలెత్తి చూపెడుతున్నారు, దానికి మీరు ఏమంటున్నారు సార్? పాలకుర్తి నియోజకవర్గంలో స్థానిక ఎన్నికలు కానీ ఎంపీటీసీ బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఎలా ఉండబోతుంది? రానున్న రోజుల్లో శ్రీనివాస్ గారి రోల్ ఎలా ఉండబోతుంది? ఈరోజు మనతో మాట్లాడడానికి thorrur మాజీ జెడ్పీటీసీ మంగళపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు చెప్పండి, పాలకుర్తి కాంగ్రెస్లో వర్గపోరు స్టార్ట్ కావడానికి హస్ మీ హస్తం ఉందంటున్నారు, దానికి మీరేమంటారు?
మాకెందుకు ఉంటుందండి వర్గపోరు? గెలిచిన వాళ్ళ దాంట్లో వర్గాలు ఉన్నాయి. గెలిచిన వాళ్ళ దాంట్లో గెలిపించిన నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రాధాన్యత లేకుండా వాళ్ళు వర్గాలు తయారు చేస్తారు. కాంగ్రెస్ పార్టీలో జరిగే అంతర్గత వర్గ పోరుకు బీఆర్ఎస్కి ఏం సంబంధం? అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు లేదా ఎమ్మెల్యే పైన ఉన్న నాయకులు సరి అయినటువంటి నాయకత్వం లేక, క్యాడర్ను సరైనటువంటి పద్ధతుల్లో పనిచేయనీయక, వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి విధానం తప్పుడు ఆలోచనలతో నడుస్తున్నారు కనుక వాళ్ళ మధ్య వైరుధ్యాలు ఉంటాయి. మాకేం సంబంధము? అంటే నీ చేతగానితనం అని మేము అనుకోవాలనా? మీ పార్టీలో గడబడి జరిగితే మా పార్టీకి ఏం సంబంధం? మీ పార్టీలో అంతర్గత పోరాటాలు ఉంటే మాకేం సంబంధం? ఘర్షణలు ఉంటే మాకేం సంబంధం? అంటే మీ పార్టీలో ఉన్న నాయకత్వం పైన మీకు సరి అయినటువంటి అజమాయిషి లేదు, సరి అయినటువంటి అవగాహన లేదు కనుకనే గ్రూపులు లేదా గొడవలు తయారవుతున్నాయి.
ఝాన్సీ రెడ్డి పైన పలుమార్లు ప్రెస్ మీట్లు పెట్టి పలుమార్లు ప్రతి పనిలో అడ్డుకోవడం అని మీ మీద ఎలిగేషన్స్ వస్తున్నాయి, దానికి మీరు ఏమంటారు?
ఒకటండి, మేము ప్రజల తరఫున ప్రధాన ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్కు ప్రజలు అవకాశం ఇచ్చారు. మిమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించి పరిపాలించమని మీకు అవకాశం ఇచ్చారు. మీరు పరిపాలిస్తున్నటువంటి క్రమంలో మీరు చేస్తున్నటువంటి లోపాల పట్ల డెఫినెట్ మేము ప్రజల తరఫున ఫైటింగ్ చేస్తాం. ప్రజలకు జరుగుతున్న అన్యాయాల పట్ల ఫైటింగ్ చేస్తాం. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే దాంట్లో మేము ఫైట్ చేస్తాం. మీరు అమలు చేసే దాంట్లో విఫలమవుతున్నారు కనుకనే మేము ఫైట్ చేస్తున్నాం. ప్రజల్ని అడగమని అడుగుతున్నాం. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమైనాయమ్మా? మీరు మా గ్రామంలో తిరిగి ఊరు ఊరా ఇల్లిల్లుకు ఆరు గ్యారంటీలు, నాలుగు వందల హామీల పేరు మీద గ్యారంటీ కార్డులు ఇంటింటికి బాండ్ పేపర్ పంచిచ్చారు కదా, అవి అడగండి. మరి దాదాపు పద్దెనిమిది నెలలు అయిపోయి పంతొమ్మిది నెలలు స్టార్ట్ అయింది. ఇవి ప్రశ్నించమని ప్రజల్ని మేము చైతన్యం చేస్తే అది తప్పైదా? ఎట్లా తప్పవుతుంది? ఈ ఈ మండలంలో అనేక అభివృద్ధి పనులు దయాకర్ రావు గారు చేసి ఉండుండి, అనేక అభివృద్ధి పనులు మధ్యలో ఆగినాయి. అనేక అభివృద్ధులకు సంబంధించి శాంక్షన్ ఉత్తరాలు ఇచ్చారు, ఆర్డర్ కాపీస్ ఇచ్చారు. ఆ పనులని చేయలేక, ఆ పనులు ఎందుకు జరగట్లేవని మేము ప్రశ్నిస్తే వాళ్ళు మా మీద విరుచుకుపోవటం ఏంది? తప్పుడు విధానం కదా అది. ఇవాళ ఎక్కడికి పోయినా, ఏ గ్రామం పోయినా, ఏ పల్లెకు పోయినా, ఏ తండకు పోయినా మీరు ఎన్నికల టైంలో మాకు ఏమో హామీ ఇచ్చారమ్మా, అవి ఎందుకు అమలు చేయట్లేమని ప్రజలు అడిగితే తప్ప. ఉదాహరణకి ఇందిరమ్మ ఇండ్లు అనే పేరు మీద ఏదో హడావుడి చేస్తారు, లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయని. ఈ ఇందిరమ్మ ఇండ్లు మీరు ఎవరికి ఇచ్చిండ్రు? న్యాయమైన లబ్ధిదారులు ఎవరు? న్యాయమైన పేదలు ఎవరు? పేదలలో పేదలు, నిరుపేదలు, అత్యంత కడనీయమైనటువంటి పేదల కేటగిరీస్ ఉంటుంది. మరి కింది గ్రౌండ్ కింది నుంచి తీసుకోవాలి కదా నువ్వు ఏమైనా లబ్ధిదారుల ప్రయారిటీ తీసుకుంటే. యాక్చువల్గా మీరు ఏం చేయాలి, ఆ గ్రామంలో ఎంతమంది ఇండ్లు కావాల్సిన వాళ్ళు అప్లై చేసుకున్నారు, దాంట్లో పూరెస్ట్ ఆఫ్ the poor, పేదరిక రేఖకు దిగనున్న వాళ్ళు ఎవరో వాళ్ళ లిస్ట్ షార్ట్ చేయండి. దాంట్లో మీరు ఆ గ్రామంలో ఎంతమందికి ఇస్తారో అది షార్ట్ చేసి వాళ్ళని సెలెక్ట్ చేయండి. గ్రామ సభ పెట్టి, గ్రామ సభ పెట్టారు, ఆ గ్రామ సభ పెట్టకున్న ఆ గ్రామంలో సెలెక్ట్ చేసిన లిస్టులు మీరు డిస్ప్లే చేయరు. మీ ఇందిరమ్మ కమిటీ పేరు మీద మీ లీడర్లు పైరవలు చేసుకుంటారు, దందాలు చేస్తారు. వాళ్ళ దగ్గర వచ్చినటువంటి అవకతవకల ఆధారంగా ప్రజలు వాళ్ళని ప్రశ్నిస్తున్నారు. అది బీఆర్ఎస్ తప్పట్లయితుంది. ఈ అవకతవకల్ని ఎత్తి చూపితే బీఆర్ఎస్ను మీరు బదనాం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. అందుకే దయచేసి మేము చెప్తున్నాం, మీరు ఏం చేస్తారో చేయండి, ప్రజలు చూస్తారు, మేము చూస్తాం. అంతిమంగా మీ పాలన ఎట్లుందో నిర్ణయం చేసే అధికారం ప్రజలకే ఉంది.
గత ప్రభుత్వాలు చేసిన శూన్యం అని వాళ్ళు వేలెత్తి చూపెడుతున్నారు, దానికి మీరు ఏమంటున్నారు సార్?
అందుకే కదా ఇప్పటికి ఆమె నాలుగు సార్లు సర్వే చేయించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ పని విధానం ఎట్లా ఉంది, యశస్విని ఎమ్మెల్యే గారి పని విధానం ఎట్లా ఉంది, ఝాన్సీ గారు ఎట్లా చేస్తున్నారు, సంక్షేమ పథకాల అమలు ఎట్లా ఉన్నాయి, ఏ పథకం మీద ఎంతవరకు ప్రజలు తృప్తిగా ఉన్నారో గవర్నమెంట్ ఎప్పటికప్పుడు సర్వే చేయిస్తుంది కదా. మీరు వెళ్ళి చూడండి ఊర్లల్లో, రైతు బంధు స్టార్ట్ అయినప్పటి నుంచి నాలుగు కార్లకు రెండు కార్లు ఇవ్వలేదు, ఎగ్గొట్టింది మీరు. మేము ఇచ్చి మీరు వస్తున్నప్పుడు ఏం చెప్పారు? ఓ పెద్ద ఆగురు, మేము వస్తే పదిహేను వేలు ఇస్తాం, ఇప్పుడు వాళ్ళు పదివేలు ఇస్తారు, జర ఆగమన్నావు. పదిహేను వేలు పోయి ఏమైంది? పన్నెండు వేలు అయింది. పన్నెండు వేలు అయినాక ఏం చేసినావు? రెండు దఫాలు నువ్వు రైతులకు ఇవ్వలేదు. మరి అన్యాయంగా రైతులను మోసం చేసినావు కదా నువ్వు. అన్యాయంగా రైతులను కేసీఆర్ ఇచ్చిన పదివేలు కూడా రెండు పంటలకు ఇవ్వలేకపోయినావు కదా. ఇవాళ పట్టుమని లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయని మళ్ళీ నువ్వు వాటిని మెల్లమెల్లగా, అప్పుడేమో నువ్వేం చేసినావు, నాలుగు ఎకరాలకు మాత్రమే నియంత్రణ చేసి పెట్టినావు. కానీ ఇప్పుడు ఎట్లాంటి నిబంధన లేకుండా ఎవరికి భూమి ఉంటే వానికి ఇచ్చినావు. అంటే నీ ఉద్దేశం ఏమున్నది? కేసీఆర్ను బదనాం చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గుట్టలకి ఇచ్చిండ్రు, కాలువలకి ఇచ్చిండ్రు, బండ్లకి ఇచ్చిండ్రు, రాయికి ఇచ్చిండ్రు, రియల్ ఎస్టేట్కి ఇచ్చిండ్రు అని బదనాం చేసినావు. మరి ఇవాళ నువ్వు ఇచ్చింది ఏందో చెప్పు ఒకసారి. నువ్వు కూడా అదే తోలబోతున్నావు కదా. మేము రెగ్యులరైజ్ చేయించినాం. రెండోసారి పంట రుణ పంట పెట్టుబడి కోసం ఇస్తున్నటువంటి టైంలో తహసీల్దార్లు కానీ, ఆర్డీఓస్ కానీ, కలెక్టర్స్ కానీ వెరిఫై చేశారు. రియల్ ఎస్టేట్ భూములు ఎక్కడా ఉన్నాయి, నాలా కట్టినటువంటి భూములు ఎక్కడా ఉన్నాయి, వాటన్నిటిని డిలీట్ చేసి ఫ్రెష్గా సాగు చేస్తున్నటువంటి రైతులకే ఇచ్చారు. కొంత అక్కడక్కడ తప్పులు జరిగినాయి. మరి ఇప్పుడు నువ్వెందుకు ఇస్తున్నావు? నువ్వు ఇప్పుడు రియల్ ఎస్టేట్ వానికి ఇస్తున్నావు కదా, నువ్వు మొత్తం వందల ఎకరాల్లోనికి ఇచ్చినావు కదా, నువ్వు ఎక్కడ రెగ్యులరైజేషన్ పెట్టినావు? ఎస్, ఒక పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతుకు సాగు చేసుకొని వ్యవసాయం మీద ఆధారపడ్డ రైతుకు ఇవ్వాలని మేము కూడా చెప్పినాం. మరి ఇవాళ ఎట్లాంటి కండిషన్ లేకుండా యాభై ఎకరాల లోనికి ఇచ్చినావు, వంద ఎకరాల లోన్ కూడా ఇచ్చినావు. చేతి నీ దగ్గరే ఉంది కదా గవర్నమెంట్. ఇది తప్పుడు విధానం అండి. నువ్వు చేసే చేతకాక ప్రజలు ప్రశ్నిస్తే మమ్మల్ని ఇట్లా అంటారు అంటారు.
మరి కొద్ది రోజుల్లో స్థానిక ఎన్నికలు రాక రాబోతున్నాయి. బీఆర్ఎస్ కార్యకర్తలకు మీరే దిశానిర్దేశం ఇవ్వబోతున్నారు?
ఒకటండి, మేం క్లియర్గా చెప్తున్నాం, గత ప్రభుత్వం ఏమేమి అభివృద్ధి చేసిందో వాళ్ళ కళ్ళ ముందు కనపడతా ఉన్నది. పద్దెనిమిది నెలలుగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ ఏమి చేస్తానని అధికారంలోకి వచ్చింది, ఏమి చేయలేకపోయింది. చేయకుండా ఏ విధంగా గత ప్రభుత్వం మీద విచ్చలవిడిగా అహంకారంతో నోటికొచ్చిన విధంగా ఇష్టం ఉన్న రీతిలో బండబూతులు మాట్లాడుతున్నారు. పాలన చేత కాలేదంటారు, మేము అప్పులు అడిగితే ఎవరు ఇవ్వట్లేదు అంటారు, మేము ఏం చేద్దామన్నా ఏ బ్యాంక్ వాడు పోయినా మమ్మల్ని చెప్పులు వేసుకొని చెప్పులు ఎత్తుకపోతున్నామో అని చెప్పి దొంగలను చూసినట్టు చూస్తాడు సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటున్నాడు. మరి ఇంతకంటే ఎక్కువ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు కదా. ఇవాళ కాళేశ్వరం నేను సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. కాళేశ్వరం ఒక రెండు పిల్లల దగ్గరే క్రాక్స్ వచ్చినాయి, కానీ దాన్ని ఏం చెప్తాడు? కాళేశ్వరం కుప్పగూలింది, మేడిగడ్డ కుప్పగూలింది, సున్నా అన్నారం కుప్పగూలింది, సుందిల్ల కుప్పగూలింది. ప్రపంచం మీద ఏ మనిషి అన్న ఒకసారి కాడికి దోలండి, ఒక ఐదు సంవత్సరాల పిల్లోన్నన్నా దోలండి, అక్కడ కుప్పగూలిందా చీరిక బాసిందా? ఎంత మూర్ఖ ముఖ్యమంత్రి అండి, ఎంత అబద్ధాల కోరి ముఖ్యమంత్రి, ఎంత దగా కోరి ముఖ్యమంత్రి. ఆ విధంగా చెప్పొచ్చా? ఎస్. ఇప్పటికి రెండు వర్క్ సీజన్లు అయిపోయినాయి ఆయన వచ్చినాక. ఈ రెండు వర్క్ సీజన్లు ఏం చేయాలి? వాటిని రిపేర్ చేయాలి. ఎమర్జెన్సీ ఇవ్వాల్సినటువంటి ట్రీట్మెంట్ని ఇవ్వకుండా ఈ కాళేశ్వరం కూలిపోయింది, చేయలేదు, లేదా ఇంకా విధ్వంసం అయిందనే పేరుతోని ఆయన నాటకాలు ఆడుతున్నాడు. ప్రజలు గమనిస్తున్నారు. సో కనుక ఇట్లాంటి అనైతిక చర్యలు చేస్తున్నారు కనుకనే రేవంత్ మీద రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత వస్తుంది. అది భరించలేక బీఆర్ఎస్ను వాళ్ళు నిందలు చేస్తూ ఉన్నారు.
బీఆర్ఎస్ పార్టీకి క్యాడర్ మిస్ అవుతుంది, క్యాడర్ అంతా కాంగ్రెస్ పార్టీలో ఉన్నది, ముఖ్య నాయకులు అందరూ కాంగ్రెస్ పార్టీలో చేరి ఉన్నారు అని దీనికి చాలా మంది ఊహాగానాలు ఉన్నాయి. ప్రత్యేకంగా ప్రత్యేకంగా పరోక్షంగా చూస్తూనే ఉన్నాం. దీనికి మీరేమంటారు?
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది పందికొక్కులా బలిసిన వాళ్ళు, డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు, జల్సాలు చేసిన వాళ్ళు, లేదా ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళు, దోసుక తిన్నోళ్ళు, దోపిడీ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పోయినరో లేదో మాకు తెలియదు, అది ప్రజలు నిర్ణయిస్తారు. ఇవాళ అధికారం లేకపోతే ఉండలేమనేటోళ్ళు, అధికారమే మాకు కావాలి అనేటోళ్ళు, అధికారం లేకపోతే మేము బతకలేమనేటోళ్ళు, అధికార అధికారం కోసం ఒంటి మీద బట్టల్ని మార్చినట్టు పార్టీలు మార్చిపోయేటోళ్ళను ప్రజలు గమనిస్తున్నారు బయట ఉండే. ఎందుకంటే తెలంగాణ పార్టీలో అది ఏ పార్టీ అయినా కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, బీఆర్ఎస్లో కావచ్చు, ఇతర పార్టీలలో కావచ్చు, సైద్ధాంతికంగా కట్టుబడి ప్రజల కోసం నికారసుగా పనిచేస్తూ డెఫినెట్ తను నమ్మిన పార్టీ, నమ్మిన సిద్ధాంతం కోసం ఉన్నోడే నిజమైనటువంటి కార్యకర్త, నాయకుడు, ఉద్యమకారుడు. దాన్ని వదిలేసి ఇష్టం ఉన్నట్టుగా మరి ఒంటి మీద బట్టలు మార్చినట్టు, జెండాలు మార్చినట్టు, కండువాలు మార్చినట్టు పార్టీలు మార్చుకుంటూ పోవటం అంటే రేపు పుట్టగతులు ఉండే వాళ్ళకు ప్రజలు ఖచ్చితంగా వాళ్ళని బొంద పెడతారు. దీంట్లో ఏమో భిన్నాభిప్రాయం లేదు. ఒక్కొక్కరు ఎవరెవరు మీరు చెప్పిన పెద్ద పెద్ద నాయకులు ఎన్ని పార్టీలు మారినో ఒకసారి లెక్కేయండి, వాళ్ళని అడగండి, మీరు చెప్తారు.
సో ఇది దయచేసి ఇట్లాంటి విధానం తప్పండి. ప్రజల్ని నమ్ముకోవాలి, సిన్సియర్గా ప్రజల తరఫున కొట్లాడాలి, ప్రజల కష్టం వచ్చినప్పుడు నిలబడాలి, ప్రజల అవసరాల కోసం నాయకత్వం ఉంచి పనిచేసినప్పుడు మాత్రమే ప్రజలు మనల్ని గుర్తిస్తారు. గుర్తించినప్పుడు మాత్రమే మనం కూడా నాయకుడిగా నిలబడే అవకాశం ఉంటుంది.
పాలకుర్తి నియోజకవర్గంలో స్థానిక ఎన్నికలు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ, మున్సిపల్ రాబోయే మున్సిపల్ ఎలక్షన్లు కానీ బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఎలా ఉండబోతుంది?
దాదాపుగా మేము ఇప్పుడు మాకున్న అంచనా ప్రకారంగా మేము ఊహించని విధంగా మా పార్టీ క్యాడరు, గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు గెలిపించుకోవడానికి కోసం. వాళ్ళు చేసింది ఏం లేదండి. కొన్ని పనులు ఆడిడా మేము మధ్యలో ఆపినాయో, మేము టెండర్లు వేసి వర్క్ స్టార్ట్ కానియో, లేదంటే వర్క్ మధ్యలో ఆగినాయో, అట్లా ఉన్నటువంటి పనులే వాళ్ళు చేస్తున్నారు తప్పితే పెద్ద లక్షల లక్షలు కోట్లు కోట్లు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని చేసింది ఏం లేదండి. ఇవాళ thorrur లాంటి మున్సిపాలిటీ కావచ్చు, పాలకుర్తి లాంటి పర్యాటక కేంద్రం మండల కేంద్రం కావచ్చు, దేవరూపు లాంటి మండలం కావచ్చు, హైవే ఉన్నది, ఇట్లాంటి అన్ని కూడా రాయపర్తి ఉన్నది, పెద్దవంగర ఉన్నది, కొడకన్ల ఉంది, ఇవన్నీ కూడా ఒక మంచి అద్దంలా తయారు చేసి పెట్టాడు దయాకర్ రావు గారు. సాగునీటికి ఎట్లా ప్లాన్లు ఉండాలి, విద్యుత్ సప్లై ట్వంటీ ఫోర్ అవర్స్ రైతులకు ఎట్లా అందుబాటులో ఉండాలి, విద్య నాణ్యమైన విద్య రెసిడెన్షియల్స్లో కానీ, మైనార్టీ రెసిడెన్షియల్లో కానీ, సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్లో కానీ ఎట్లా నాణ్యమైన విద్య ఉండాలనో ప్రభుత్వం అప్పటికే ప్లాన్ చేసి పెట్టింది. సో చాలా విషయాలు, ఉపాధి హామీ పథకాలలో మన కూలీలకు ఏ విధంగా మేలు జరగాలి, వాటిని ఎట్లా వ్యవసాయ పనులకు అనుసంధానం చేసుకుంటున్న రైతులు ఒకప్పుడు ఇప్పుడు చేయలేదు. ఇట్లాంటి అన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ పనులు ఆన్గోయింగ్, ఎవరు అధికారంలో ఉన్నా కొన్ని పనులు రెగ్యులర్ జరిగేటి జరుగుతాయి. కానీ ఒక పర్స్పెక్టివ్, ఉదాహరణకి మేము ఆకేరు వాగు మీద కొన్ని చెక్ డ్యామ్స్ అడిగినాం. గుర్తూరు అనే గ్రామంలో ఒక చెక్ డ్యామ్, ఒక బ్రిడ్జి సుమారుగా ఒక పదిహేడు కోట్లతో పైచీలకు, ఇరవై కోట్లతో పైచీలకు మంజూరు ఇచ్చారు. చెక్ డ్యాము, బ్రిడ్జి జీవో ఇచ్చారు. కనీసం ఆ జీవో ఇస్తే టెండర్ పిలిచి వర్క్ స్టార్ట్ చేయించలేని దయనీయ స్థితి వాళ్ళది. కర్కాల్ అనే గ్రామంలో తొమ్మిది కోట్ల పైచిలకు గ్రామం చేశారు. అది సూర్యాపేట జిల్లాకు, మహబూబాద్ జిల్లాకు చాలా ఏళ్ళుగా ఆ ప్రాంతంలో రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఆ బ్రిడ్జి కూడా కనీసం వాళ్ళు టెండర్ వేసి క్యాన్సిల్ చేయించారు. అంటే దయాకర్ రావు గారు అభివృద్ధి కోసం పనిచేసిన మూలాలు ఉండకూడదా? దయాకర్ రావు గారు మంజూరు ఇచ్చినటువంటి పనులను మీరు చేయరా? లేదా దయాకర్ రావు గారు మంజూరు ఇచ్చిన పనులు మీరు చేస్తే మీకు ఏమైనా నామూషా? అది తప్పండి. ఎవరు వచ్చినా పోయినా కొంత డెవలప్మెంట్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. మేము ఇచ్చిన పనులు ఆగితే మీరు స్టార్ట్ చేయించాలి, మధ్యలో ఉంటే కంటిన్యూ చేయించాలి, అసలే స్టార్ట్ కానీ ఏమంటే టెండర్ పిలిపించి చేయించాలి. మీరు అశ్రద్ధ వల్ల వంద సుమారు వంద కోట్ల రూపాయల పాలకుర్తి నియోజకవర్గం గతంలో పంచాయతీరాజ్ మినిస్టర్గా దయాకర్ రావు గారు ఉంటే మంజూరు ఇచ్చిన అనేకం కమ్యూనిటీ హాల్స్ కానీ, ఐకేపీ బిల్డింగ్స్ కానీ, అంబేద్కర్ బిల్డింగ్స్, యువజన సంఘాలకు సంబంధించిన బిల్లులు కానీ, కుల సంఘాలకు సంబంధించిన దేవాలయాలు కానీ, వీటన్నిటికి సంబంధించిన చాలా వర్క్స్ అన్ని కూడా not started కింద చేసేసి మరి ఇప్పుడున్న పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారు మొత్తం షిఫ్ట్ చేసుకొని పోయింది. కనీసం మీరు అడిగారు ఎప్పుడన్నా? అంటే దాదాపుగా చాలా లోపాలు ఉన్నాయండి. ఇవన్నీ సరి చేసుకొని డెవలప్మెంట్ మీద పోటీ పడాలి. కానీ ఊరికే ఏదో బీఆర్ఎస్ ఏమంటుంది దయాకర్ ఏముందో ఒక్కనాడు మూడు నెలలు గెలి పద్దెనిమిది నెలలు అయితే నువ్వు గెలిచి నువ్వు ఏం చేసినావు అని సంబరపడతాను.
మీకు మీరే గొప్పలు చెప్పుకోవటం తప్పితే మీరు చేసిన అభివృద్ధి ఏముందో రండి వెళ్ళండి. మీకు మీకుంది కదా, మీరు మీకు ఏజెన్సీస్ ఉన్నాయి కదా, సర్వే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఉంది కదా. సునీల్ కనుగోలులో పనిచేసిన ఒక టీం మెంబర్తో మీరు అందరు ఎన్నికల ముందు మీరు ఎత్తులు పై ఎత్తులు వేయించుకొని మీరు చాలా రకాలుగా వ్యూహాలు అల్లి గెలిచింది కదా. ఇప్పుడు ఇప్పుడు సర్వే చేయించుకోండి, మీరు ఎక్కడున్నారో తెలుస్తారు. కనుక రేపు వచ్చే ఎన్నికలలో డెఫినెట్ మేము ఆరు ఆరు మండల పరిషత్తులు గెలుస్తాం, ఆరు జిల్లా పరిషత్తులు గెలుస్తాం, డౌట్ ఏం లేదు. Thorrur municipality hundred percentage B R S గెలుస్తుంది. దానికోసం మా నాయకులు మా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు, పనిచేస్తున్నారు. మేము ఊర్లలోకి వెళ్ళి దయాకర్రావు గారు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ డెవలప్మెంట్ పనులు ఏమున్నాయో గవే గెలిపిస్తాయండి మమ్మల్ని. మేమేం కొత్తగా అభూత కల్పనలు ఏం చేయాల్సిన అవసరం లేదు, మేము మసిబూసి మారేడుగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆరు గ్యారెంటీలు వస్తున్నాయని ఇవన్నీ మీ ఇంటికి వస్తే వంద రోజులలో అని చెప్పిండ్రు కదా. వంద రోజులలో ప్రజలు పాత్ర పెట్టేసారు వాళ్ళు వచ్చి. ఇవాళ అదే వంద రోజులలో వస్తాయని చెప్పిన ఆరు గ్యారెంటీల ఇందిరమ్మ కార్డుని పట్టుకొని పొమ్మనండి, ఇల్లు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు అడగమనండి, అప్పుడు తెలుస్తుంది వీళ్ళ కథ ఏందో. అవి అడగకుండా అవి చెప్పకుండా మేము వాటిని ప్రశ్నిస్తే మా కార్యకర్తలు జైల్లో పెడతారు, వాటిని ప్రశ్నిస్తే మీడియా మిత్రుల మీద కేసు పెడతా ఉంటారు, వాటిని ప్రశ్నిస్తే మా ఎస్సీ ఎస్టీ దళితుల మీద కేసు పెడతామని బెదిరిస్తూ ఉంటారు. లేదంటే అక్కడ ఉన్న చిన్న చిన్న రాజకీయ అంశాలను దృష్టిలో పెట్టుకుని రాజకీయ కొట్లాటను దృష్టిలో పెట్టుకుని ఎప్పుడన్నా పది సంవత్సరాల పీరియడ్లో బీఆర్ఎస్లో రాజకీయ కక్షలు అనేది పాలకుర్తి నియోజకవర్గాలు ఎక్కడ ఉన్నాయో చూపెట్టండి. వీళ్ళు వచ్చినాక రాజకీయం స్టార్ట్ అవుతుంది. వీళ్ళ కంట్రోల్ లేదండి. ప్రభుత్వ ఆఫీసులు అధికారులు వీళ్ళ కంట్రోల్లో లేరు, పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళ కంట్రోల్లో లేదు, ఎక్కడ లేదు, పరిపాలనా విభాగం వీళ్ళ కంట్రోల్లో లేదు. ఏమైనా మొత్తం హడావుడి చేసుకుంటూ పోవటం తప్పితే ఎక్కడ లేదు. గ్రామాలలోకి వెళితే పోలీసులను పెట్టుకొని నీ కార్యకర్తలను పెట్టుకొని అక్కడున్న సామాన్య ప్రజలను నెట్టేసి మీరు ఎందుకు పోతారు, డీజే మైకులు ఇష్టం ఉన్న డీజే మైకులు పెట్టుకొని ఒక ఎన్నికల ప్రచార సభను తలదనే విధంగా మీరు గ్రామాలకు పోతే ప్రజలు అడగరా, ఏం చేసినావు అని వస్తానమ్మా మా ఊరికి అని అడగరా? మా మాదిగపల్లెకి ఏం చేసినావు అని వస్తాను, మా లంబాడి తండకి ఏం చేసినావు అని వస్తాను, నువ్వు ఏం ఏం పట్టుకొచ్చినావు, ఏం చేస్తావు, మాకు ఏం మేలు జరుగుతుంది, నువ్వు ఇస్తానన్నా రైతు బంధువు చక్కగా ఇవ్వకపోతే, నువ్వు ఇస్తానన్నా కళ్యాణ లక్ష్మి ఇవ్వకపోతే, మా నిరుద్యోగుల పిల్లలకి ఇస్తానన్నా ఐదు లక్షలు ఇవ్వకపోతే, నువ్వు ఆడబిడ్డలకు స్కూటీ ఇస్తాను ఇవ్వకపోతే, ఏమి ఇస్తానని వస్తాను. సో దయచేసి ఏం అభద్రత లేదు, గ్యారెంటీగా ప్రజలు మా ఆలోచనలు మా అభిప్రాయాలు వింటారు. కేసీఆరే న్యాయంరా నాయన, మేము ఏదో అనవసరంగా పొరపాటు పడి సరే దయాకర్ రావు గారు పదిహేను ఏళ్ళు ఉన్నారు, ఏదో కొత్తలోకి ఇద్దామని ఆ ఊపిలో ఇచ్చి ఇప్పుడు తలకాకు పట్టుకున్నారు, ఏమంటట్లేదు. కనుక అంతా మనదే సార్, మేము అప్పుడు ఏదో పొరపాటు పడ్డాం, ఏం రాజీ పడకొని కాంగ్రెస్ నాయకులే సాక్షాత్ మాకు చెప్తున్నారు, ఏ అయిపోయిందన్న ఏం లేదు, డెఫినెట్ మీదే రాజ్యం ఇక బోర్రి అనే విషయాలు కూడా మాకు చెప్తారు. ఊళ్ళలో పోతాను కదా మేము. సో కనుక ఇబ్బంది ఏం లేదు, డెఫినెట్ మా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు.
రానున్న రోజుల్లో శ్రీనివాస్ గారి రోల్ ఎలా ఉండబోతుంది?
మా పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తా, మా పార్టీ ఇచ్చిన పిలుపును సక్సెస్ చేస్తా, మా నాయకుడు చెప్పిన ప్రతి పనిని తూచా తప్పకుండా బరాబర్ నేను పనిచేస్తా, పార్టీకి విధేయుడుగా నాయకుడికి విధేయుడుగా పనిచేస్తా, ప్రజలకు జవాబుదారిగా ఉంటా, పార్టీకి జవాబుదారిగా ఉంటా. పార్టీ ఏ బాధ్యత నాకు అప్పచెప్పినా నేను పనిచేయడానికి నిజాయితీగా ని నిబద్ధతతో సిన్సియర్గా పనిచేస్తూ ఉంటా. పార్టీలో దయాకర్ రావు గారి నాయకత్వంలో ముందుకు పోతాం.
ఇది ఈరోజు శ్రీనివాస్ గారితో ముఖాముఖి. కెమెరామెన్ శ్రవంతో గణేష్.